హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి గుడ్లతో రెండు రెసిపీ అయితే చేస్తున్నాను. ఆ రెండు ఏమిటి అనేది చూసేయండి. అలాగే వచ్చేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టండి, ఆన్లో ఉంటుంది. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఈరోజు అయితే గుడ్డుతో రెండు రెసిపీలు అయితే చేస్తున్నాను. మొదటిగా వచ్చేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి అవన్నీ ఒక కప్పులోకి తీసుకొని గుడ్లు మనం పగలగొట్టుకొని డైరెక్ట్ వేసుకోకూడదు ఎప్పటికైనా గుడ్లు, ఎందుకంటే ఈ కాలం ఉడుకు చాలా ఉండేదాన చెడిపోయే ప్రమాదం ఉంది. మనం గబక్కన దాంట్లోకి వేసేస్తే తొందరపడి మొత్తం అదంతా మిశ్రమం అంతా పడేయాల్సి వస్తుంది. అందుకని నేను పక్కన అయితే తీసి వేసుకుంటానండి చూసి. అలా మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమని చెప్తున్నాను. మొత్తానికైతే నేను రెండు గుడ్లు గుడ్లు తీసేసి అందులో మనం పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇవన్నీ తరిగి పెట్టేసాం కదా, దాంట్లో అయితే వేసేసాను ఆ రెండు గుడ్లు. మళ్ళీ తగినంత పసుపు, కొద్దిగా ఉప్పు ఇవన్నీ వేసి కొద్దిగా ఆయిల్ కూడా అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన టేస్ట్ అయితే ఒకసారి ఆయిల్ వేసుకుని ఆమ్లెట్ వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వచ్చేసి ఆమ్లెట్ని తిప్పేయాలంటే నిజంగా చెప్తున్నా ఒక యుద్ధం చేసినట్టే అనమాట. విరిగిపోకుండా ఆమ్లెట్ని తీయడం అంటే చాలా కష్టం అండి. అవన్నీ వేసుకున్న తర్వాత గోళంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని నూనె వేసుకొని ఇలా ఆమ్లెట్లు వేసుకొని దాన్ని ఎట్లాగైనా ఈ రక్కోకుండా నీట్గా అలా తీసి వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. రెండో రెసిపీ వచ్చేసి, సారీ అప్పుడప్పుడు కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాను, ఎవరు ఏం పట్టించుకోవద్దు, ఎందుకంటే నేర్చుకోవాలి అనేది నా ఒక కోరిక అన్నమాట. అందుకని అలా మాట్లాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, ఎవరు ఏమనుకోవద్దు. రెండోది వచ్చేసి నేను పచ్చిమిరపకాయల ఎగ్ కర్రీ చేస్తున్నాను. అంటే మామూలుగా తాలింపు లాగా అనమాట. ఇందులోకి వచ్చేసి ముందుగా పచ్చిమిరపకాయలు అయితే రోట్లోకి వేసుకోవాలి. నేను మిక్సీకి వేద్దాం అనుకున్నా, కానీ మిక్సీ కంటే రోలే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. అందులో మనం కచ్చా పచ్చగానే కదా దంచుకునేది అని చెప్పేసి రోట్లోనే వేసాను. ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు వేసాను. అందులోకి వచ్చేసి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ కచ్చా పచ్చగా దంచుకొని తర్వాత వచ్చేసి కొద్దిగా ఉంటుంది కదా కొబ్బరి, కొబ్బరి అలాగైనా కొబ్బరైనా వేసి దంచుకోవచ్చు. నేనైతే ముందుగానే కొబ్బరి అయితే మిక్సీకి పట్టుకొని ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటానండి. అప్పటికప్పటికి మిక్సీ పట్టాలంటే కాదు కదా అని చెప్పేసి అట్లా ఒక బాక్స్లో అయితే తీసి పెట్టుకుంటాను అనమాట. దాంట్లోకి వచ్చేసి కొద్దిగా కొబ్బరి కొబ్బరి పౌడర్ అయితే వేసాను. అది కూడా అలా కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఎర్రగడ్డలు ఇవన్నీ తరిగి పెట్టేసుకోవాలి. ఇక్కడికైతే ఇది అయిపోయిందండి. ఈ మసాలా అయిపోయినాక ఇంకా దీన్ని అలాగే పెట్టుకొని, అంటే రోట్లోనే అలాగే పెట్టేయచ్చు, లేదా ఒక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను తప్పుగా అనుకోవాకండి. ఇక్కడైతే నేను మూడు గుడ్లు అయితే చూపిస్తున్నా ఈరోజు ఈ గుడ్లతో ఈ రెసిపీ అని చెప్పేసి. మా ఆయనకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట అని చెప్పి ఇంకా నేనైతే తీసుకొని ఎర్రగడ్డలన్నీ తరిగి పెట్టేసుకున్నాను. నిజం చెప్పాలంటే నేను చపాతీ కూడా చేశానండి. ఆ ఎర్ర ఆ ఎగ్ కర్రీ లేకి చపాతీ అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఒక మాదిరిగా ఉంటుంది. నిజంగా భలే నచ్చుతుంది మాకైతే, మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట అని చెప్పేసి ఇంకా నేనైతే కొద్దిగా గోళంలో ముందుగా నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత కొన్ని అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ ఎర్రగా వేగిన తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు మనం ఇప్పుడు దంచాం కదా పచ్చి తొక్కు, అది వేసేయాలి. పచ్చిమిరపకాయల తొక్కు వేసేయాలి. అలా వేసి అంతా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ఎర్రబ ఎర్రగడ్డలన్నీ కొద్దిగా ఎర్రగా అయ్యేప్పుడు మనం ఈ గుడ్లు అయితే వేసుకోవాలి. దానికి తర్వాత కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని ఇలా గుడ్లను పక్కన తీసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. వేడిగా అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా. నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.